ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో కీలకమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండ అదాలత్ సర్కిల్లోని డీఈఓ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు నిర్వహించిన ఓటర్ అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో కూడా చైర్మన్ ఇనగాల వెంకటరామరెడ్డి, అదనపు కలెక్టర్ ఎన్ రవి, ఆర్డీఓ రాథోడ్ రమేష్తో పాటు విద్యార్థులు, యువత అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఓటు ప్రజాస్వామ్యానికి ప్రాణమని, ప్రతి ఓటరు తప్పనిసరిగా ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా యువత, విద్యార్థులు ఓటింగ్లో ముందుండాలన్నారు. ర్యాలీ సందర్భంగా ఓటు హక్కు ప్రాముఖ్యతను తెలియజేస్తూ సాంస్కృతిక కళాకారులు గీతాలు ఆలపించారు.
కొంచెం సౌండ్ చూసుకోండి, కొంచెం బేస్.
కల్లారా ఆలోచించి ఓటెయ్యండి.
తమ్ముడా, జాతిని నిర్మాణం చేయడమే చెల్లెలా.
ఇంకా ప్రారంభించాల్సి ఇంకొక మినిట్.
ఓటు హక్కును వినియోగించుకోండయా.
సెల్ఫీలు ముఖ్యం కాదు, ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని గెలిపిద్దాం. ఆడియో ఆడియో ఒకసారి ప్లే చేయండి. ఆడియో ప్లే చేస్తూ
ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పట్టణంలో చదువుకున్న మేధావులు, విద్యార్థులు మన ఓటు హక్కుని మనం వినియోగించుకోకపోతే ప్రజాస్వామ్యం తప్పుతో సమానంగా భావించవలసి వస్తుంది ఈ రోజులలో. Thank you.
ప్రజాస్వామ్య బాటను వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. మేలు ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు, ఆగమాగమయ్యి నీ ఓటు నమ్ముకోకు. వచ్చింది టైము నీకు ఓటు వేయడానికి, వచ్చింది నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను, వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతు.
అయిపోలేదు, ఇంకా కార్యక్రమం ఉన్నది, అసలు కార్యక్రమం అక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ఐడిఓస్కి వచ్చేసిన ప్రతి ఒక్క.